చెప్పను, కానీ నేను ఈ 3 రోజులు చెప్పిన దాన్ని ఒకసారి గుర్తు చేసి టైం ముగిస్తాను. 15 నిమిషాలు టైం ఉంది. ఈ 15 నిమిషాల్లో ఈ 3 దినాలు ఏం నేర్చుకున్నాం మనం అనేది అందరూ కొత్త వాళ్ళు లేరు ఇక్కడ, అందరూ పాత వాళ్ళే, రోజు వచ్చిన వాళ్ళే కాబట్టి అయినా గుర్తు చేస్తాం సార్. నేను ఆ వాక్యం చదువుతాను.
యూదా వంశస్థులు తమ సహోదరులైన హెబ్రోనీయులతో కూడా పోయి జఫాతులో నివసించిన
యూదా వంశస్థులు సహోదరులైన జఫాతులో నివసించిన
కనానీయులను హతము చేసి
కనానీయులను హతము చేసి
పట్టణమును నిర్మూలము చేసి
పట్టణము నిర్మూలన చేసి ఆ పట్టణానికి హోర్మా అను పేరు పెట్టెను.
ఆ పట్టణమునకు హోర్మా అను పేరు పెట్టి.
ఇది చరిత్ర కలిగిన సబ్జెక్ట్. ఇక్కడ మనం ఏం నేర్చుకున్నామంటే, మోషే మామతో మాట్లాడాడు దేవుడు, వారి బంధువులతో మాట్లాడాడు దేవుడు, వారందరూ దేశానికి వెళ్ళమని చెప్పాడు. వెళ్ళిన వారు శత్రువు ఉన్నాడు అక్కడ, మీరు క్షేమంగా ఉండాలి, దీవెనకరంగా ఉండాలి, దేవుని రాజ్యంలో ఉండాలి అంటే ఆ దేశంలో ఉన్న కనానీయులు ఉన్నారు, కనానీయులను నిర్మూలన చేయాలి, మీరు హతము చేయాలి, కనానీయులు మాకు శత్రువులయ్యో అని చెప్పి దేవుడు ఆజ్ఞాపిస్తే దేవుని మాట ప్రకారం వారు కనానీయులను హతమార్చారు అని రాయబడి, అక్కడ రాయబడ్డ మాట అంటే ఆ ఊరికి పూర్మ అని పేరు పెట్టారు. పూర్మ అనగా నిర్మూలము చేయుట అని నేర్చుకున్నాం. నిర్మూలన చెయ్యకపోతే వారు ఆ దేశంలో నివసించట వీళ్ళే. వారు కనానీయులను నిర్మూలము చేయకపోతే వారు ఆ దేశంలో ఉండడానికి అవకాశమే లేదు. ఇప్పుడు నీవు దేవుని కుమారుడవు, దేవుని ప్రజలము, పరిశుద్ధ సంఘాన్ని మనం పరలోక రాజ్యంలో ప్రవేశించాలి అంటే, దేవుని రాజ్యంలో ఉండాలంటే, దేవుని యొక్క దీవెన నీవు పొందుకోవాలంటే నువ్వేం చేయాలంటే నీలో ఉన్న వాటిని నిర్మూలన చేయాలి అని నేర్చుకున్నాం. నీలో ఉన్న వాటిని నిర్మూలన చేయాలి. నిర్మూలన చేస్తేనే ఆశీర్వాదం, నిర్మూలన చేస్తేనే దీవెన, నిర్మూలన చేస్తేనే నూతన సంవత్సరం దీవెన పొందుకుంటావు అని దేవుడు హెచ్చరించాడు. దేవుడు నిర్మూలన చేయాలయ్యో అంటే దేవుడు చెప్పాడు, పాపాల్లో ప్రధానమైన పాపం, పాపాలలో ప్రధానమైన.
పాపం ఏమిటంటే అహంకారం. అహంకారము కలిగిన వారు ఎప్పటికీ వర్ధిల్లలేరు. వారందరూ కింద పడద్రోయబడి వారందరూ అణగదొక్కబడుదురని నేర్చుకున్నామా. అంటే సంఘములో కానీ కుటుంబాల్లో కానీ వ్యక్తిగతంగా కానీ ఎవరు అహంకారమైన మనసు కలిగి ఉండకూడదు. అహంకారం అనేది మీలో ఉంటే దానిని నిర్మూలన చేయాలి. అందుకు ఉదాహరణగా చాలా విషయాలు నేర్చుకున్నాం. ఒకటి, నెబుకద్నెజరు అహంకరించాడు, గర్వపడ్డాడు, నాకేముంది, నాకు ఎదురే లేదు అనుకున్నాడు. అలాంటి నెబుకద్నెజరు రాజుని తొక్కేస్తే, పడగొట్టేస్తే అతడు 7 సంవత్సరాలు గడ్డి మేసను అరణ్యంలో ఉండెను. ఎందుకంటే నేనే రాజుని, నాకు ఎదురేం లేదు, నేను చెప్పిందే శాసనం అనుకుని విర్రవీగితే దేవుడు కొట్టితే ఒత్తితే అతడు గడ్డి మేసను పశువుల వలె మారిపోయాడు. అతడు పశ్చాత్తాపడ్డప్పుడు, ప్రార్థన చేసినప్పుడు అతని మీద సాక్ష్యాన్ని విన్నాం మనం. నా దేవుడయ్యా న్యాయవంతుడయ్యా, న్యాయం కలిగిన వాడు దేవుడు, నా పట్ల న్యాయం చేశాడు, నీతి కలిగిన వాడు దేవుడు, ఆయన జీవితంలో శ్రమ పెట్టి మార్చాడు, ఆయనే దేవుడు అని గొప్ప సాక్ష్యం ఇచ్చాడు. అంటే మనం ఏం నేర్చుకోవాలంటే, ఎవరైనా అహంకారంగా ఉంటే దేవుడు త్రోసేస్తాడు, పడగొడతాడు. అలాంటి వారు ఎన్నటికీ మార్పు చెందలేరు. కనుక క్రైస్తవుడు విశ్వాసమైతే, ప్రార్థనలో ఉంటే, విశ్వాసం కలిగి ఉంటే, సంఘంలో ఉంటే, మీలో ఒకవేళ అహము అనేది ఉంటే, అహంకారం కలిగి ఉంటే, ఇప్పుడే ఈ సంవత్సరం అంతములో, నెల అంతములో నువ్వేం చేయాలంటే నీలో ఉన్న గర్వాన్ని నువ్వు సంపూర్ణంగా నిర్మూలము చేయాలి. నిర్మూలన చేయాలి. చెయ్యకపోతే కుదరదు, చెయ్యకపోతే మీకు దేవుని సంబంధం ఉండదు అని నేర్చుకున్నాం. రెండోది, ఏ నిర్మూలన చేయాలంటే పాపాల్లో ప్రధానమైన రెండో పాపం ఏంటంటే, పాపాల్లో ప్రధానమైన రెండవ పాపం ఏంటంటే దుర్మార్గత, దుర్మార్గంగా జీవించటం. ప్రపంచం అందరూ దుర్మార్గులే. వాడు క్రైస్తవుడా యూదుడా అనే తేడా లేదు, అందరూ దుర్మార్గంగా ఉన్నారు. ఎవడు దుర్మార్గంగా ఉండునో వాడిని దేవుడు నేను నిర్మూలన చేస్తా అని చెప్పాడు. కాబట్టి దేవుడు ఏం చేయాలంటే, నీలో దుర్మార్గ జీవితం ఉంటే, దుర్మార్గాన్ని కలిగి ఉంటే నువ్వేం చేయాలంటే నీలో ఉన్న దుర్మార్గ జీవితాన్ని నిర్మూలన చెయ్యి. విశ్వాసి, క్రైస్తవుడు, ప్రార్థన చేస్తున్నవాడు, ప్రార్థన ఉంటున్నవాడు, నీలో అహంకారం ఉంటే, దుర్మార్గ జీవితాన్ని కలిగి నీవుంటే ఇప్పుడే ఈరోజే దానిని నిర్మూలన చెయ్యాలి నువ్వు.
అని చెప్పాడు. మూడోది, పెద్ద పాపాల్లో ప్రధానమైన మూడవ పాపం ఏంటంటే దురాలోచన. ఇదే పాపం. ఈ దురాలోచన వల్ల కుటుంబాలు పాడైపోతున్నాయి, సంఘాలు పాడైపోతున్నాయి, రక్త సంబంధం పాడైపోతున్నారు, బంధువులు పాడైపోతున్నారు, తల్లికి తండ్రికి అన్నకి తమ్ముడికి సంబంధాలు లేకుండా తెగిపోతున్నాయి. కారణం అంటే దురాలోచన, చెడ్డ ఆలోచన మీలో ప్రవేశిస్తే ఆ చెడ్డ ఆలోచన నిన్ను నీ జీవితాన్ని పతనం చేస్తూ ఉంటే నువ్వేం చేయాలంటే నిన్ను పాడు చేసేటువంటి దురాలోచన, చెడ్డ ఆలోచన కలిగి ఉంటే దానిని నీవు నిర్మూలన చేయాల్సిందే. నేను చేయనయ్యా, ఏం చేస్తా అంటారు మీరు. నేను కాదు. ఒకవేళ నిర్మూలన చేయలేను, అతను ఏం చెప్పిండు, అయినా ఒక అడగయ్యా, వాళ్ళ చెప్పు, వాళ్ళకు వాళ్ళుగా నిర్మూలన చేసుకుంటే మంచిది. వాళ్ళకు వాళ్ళుగా వాళ్ళలో ఉన్న ప్రతి పాపాన్ని నిర్మూలన చేసుకుంటే క్షేమం. అలా చేసుకోకపోతే నేనే వారిని నిర్మూలన చేస్తా. అంటే దేవుడు నిర్మూలన చేస్తే నీ జీవితమే లేనే లేదు. ఆ దేవుని కోపం శాపం నీ ఇంట్లోకి నీ మీదకి రాకముందే నువ్వు పరీక్షించుకొని పశ్చాత్తాపడి, దేవా నీ పాపిని, దుర్మార్గుని, నాలో దుర్మార్గ జీవితం, నాలో దురాలోచన జీవితం అన్నీ ఉన్నాయ్యా, అది పాపంగా అయ్యా పరిగణించుకొని అవి ప్రధానమైన పాపాలను గ్రహించుకొని నీవు వాటిని నిర్మూలన చేస్తే ఆశీర్వాదం, దీవెన. చేస్తే ఒకవేళ ప్రశ్న ఏంటంటే, నిర్మూలన చేస్తాను, నాకేంటి లాభం, నిర్మూలన చేస్తే నాకేమైనా ఇస్తాడు ఆయన అని ప్రశ్న వేస్తే యేసయ్య అన్నాడు, వాటిని నిర్మూలన చేస్తే మనిషి ఖాళీ చేయబడతావు. నీలో ఉన్నవన్నీ నిర్మూలన అయిపోతే, నిర్మూలన చేయబడితే మనిషి ఏమయ్యాడంటే ఫ్రెష్ క్యాండిడేట్ అయిపోయాను, పవిత్రుడిగా మార్చబడను. అన్ని తీసేసుకున్నాడు ఆయన, ఏం లేదు, పవిత్రంగా ఉన్నాడు. కాబట్టి అతను ఏమవుతాడంటే పరిశుద్ధుడిగా మార్చబడను. ఏంటి లాభం అంటే, ఒకటి పరిశుద్ధుడిగా మార్చబడతావు అన్నాడు. రెండు, నా పేరు నీకు పెట్టబడును, మరుగై ఉన్న పేరది, దాచిన పేరది. ఎవరైతే నిర్మూలము చేసి పరిశుద్ధమైన జీవితాన్ని కలిగి ఉంటారో వారికి ఆ పేరు పెట్టబడుతుంది. నీ పేరు కాదది, పరిశుద్ధుల కోసం ఏర్పాటు చేయబడిన పేరు, అది నీకు పెట్టబడను. అది రావాలంటే, ఆ పేరును పొందాలంటే నీలో ఉన్న వాటిని నిర్మూలన చేయాలి నువ్వు. మూడోది, నిర్మూలన చేస్తే ఏంటి లాభం అంటే, నా చేతిలో నువ్వు భూషణ కిరీటముగా ఉంటావయ్యో, భూషణ కిరీటంగా ఉంటావు నువ్వు, క్షేమాభివృద్ధిలో ఉంటావు నువ్వు, కిరీటంగా ఉంటావు, చూసేవారికి రాజకుమారుగా ఉంటావు నువ్వు.
అందుకని నిర్మూలన చేస్తే లాభం ఏంటంటే మూడోది రాజకుమార కిరీటం పడుతుంది. నాలుగో చెప్పాడు ఆయన ఏమిటంటే రాజ్యమకుటము కలిగిన వారికి ఉంటాం. రాజరికం అంటే రాజుగా, యాజకునిగా దేవుని సన్నిధిలో వాడబడే వారుగా ఉంటారు అని చెప్పాడు. తర్వాత అన్నాడు ఆయన, వారు నాకు ఇష్టలుగా ఉంటారయ్యో, ఇష్టమైన దాన్ని అనుకుంటున్నాను నేను, ఎందుకంటే అంత పోయింది, అపవిత్రత పోయింది, పరిపూర్ణ పరిశుద్ధులుగా మార్చబడ్డాడు కాబట్టి నేను దానిని నాకు ఇష్టమైన పేరు పెడుతున్నానయ్యా, ఇస్తురాలు అన్నాడు. ఐదవది ఆయన చెప్పాడు, ఎందుకని నిర్మూలన చేస్తే లాభం ఏంటంటే నిన్ను నేను యాజకునిగా ఎన్నుకుంటానయ్యా. నా దగ్గర నా యాజకుడు అంట, యెహోవాకి యాజకుడు అంట. ఆయన యెహోవాకి యాజకుడు అంట. గుళ్ళో కాదు, దేవుని సన్నిధిలో, పరిశుద్ధాలయములో, పరలోక రాజ్యంలో యెహోవా పక్షంగా యాజకత్వం. ఎందుకంటే పరిశుద్ధమైన బలులు అర్పించడానికి నిన్ను ఆయన బహుగా పరిచయం చేయడానికి ఆయన ఎన్నుకున్నాడట. కాబట్టి ఇన్ని ఆధిక్యతలు. ఆరోది ఏంటంటే ఆయన చెప్పాడు, నేను నిన్ను ఏం చేస్తాంట, నిన్ను ఏంటంటే ఆయన చెప్పమాట, నా చేతితో నిన్ను పట్టుకుంటా, నా చేతితో ఎక్కడ మళ్ళా పడిపోకుండా, జారిపోకుండా, విడవబడుకోకుండా నా చేతితో పట్టుకుంటాను, నేను నడిపిస్తూనే ఉంటాను. మరలా పడిపోకుండా, జారిపోకుండా. అపవాది ఒకవేళ దుర్మార్గంగా ఉంటాను ప్లాన్ చేస్తే, దుర్మార్గత నేర్పిస్తే, దురాలోచన నేర్పిస్తే, పాపాన్ని రేకెత్తిస్తుంటే పడిపోకుండా నీ చేతిని ఆయన పట్టుకొని నడిపిస్తాను నేను అని వాగ్దానం చేశాడు. ఈ రాత్రికాలం నేనంట, మరి నీకు కొత్త పేరు కావాలా, పరిశుద్ధత కావాలా, రాజకీయం కావాలా, యాజకత్వం కావాలంటే నువ్వేం చేయాలంటే నీలో ఉన్న వాటిని నిర్మూలన చేయాలి, చేయాల్సిందే. నేను చేయనయ్యా అంటే నీకు నువ్వుగా గొయ్యి తవ్వుకున్నట్టు లెక్క. 100 సంవత్సరాల వాక్యాలు అంటున్నాం మనం. ఎవరిలో పరిపూర్ణత లేదు, పరిపూర్ణ పరిశుద్ధ జీవితం లేదు. నిర్మూలన చేయబట్టలో ఎక్కడ పాప అక్కడ ఉండిపోయి ఆయన చూస్తున్న పైన చూస్తుంటే ఎక్కడయ్యా అందరూ హృదయం నిండా దురాత్మ ఉండిపోయిందయ్యా, నిండిపోయిందయ్యా, పాప నిండిపోయింది అన్నాడు యేసు ప్రభు వారు. రాత్రి కాలంలో ఈ సంవత్సరం, కొత్త సంవత్సరం వెళ్ళే ముందుగా ఇంకో నెల ఉంది మనకి. ఈ లోపల వేయించాలంటే పరీక్షించుకోండి, ఆలోచన చేసుకోండి. నీలో ఒకవేళ దుర్మార్గత, దుష్టత్వము, దురాలోచన అనే పాపాలు కలిగి నీవు పట్టణ అవస్థలో ఉండి దేవునికి ఇష్టము లేని హేయమైన జీవితాన్ని జీవిస్తూ నువ్వుంటే ఇప్పుడే వాటిని నిర్మూలన చేయాలి. నువ్వు నిర్మూలన చేయాల్సిందే. చేస్తే దీవెన, చేస్తే ఆశీర్వాదం, చేస్తే మేలు నీ కుటుంబానికి. ఆ మేలు వద్దు పోలదు ఎట్లా ఉంటా అనుకుంటే నీ కర్మ. ఈ రాత్రి ప్రశ్న, మరి నెల రేపుతో ఆఖరి మీరు ఏం చేస్తారు? నిమిషం టైం ఉంది, నిమిషం చెప్పాలి. ఏం చేస్తారు మీరు అక్కలారా? ఏం చేస్తారట? అంత్యకాలమని చెబుతూ ఉంటే, ఆలకించక తిరుగుతూ ఉంటే, చక్కనైన ఏ సన్న వాక్యము అక్కలార పాటించకపోతే దిక్కులేని చావయ్యో, ఇక మీ గతి ఏమవుతుందో. ఎవరంట? ఎవరండి? అక్కోళ్ళు, అన్నోళ్ళు కాదు, అక్కోళ్ళండి. అక్కలకి భయం లే, అక్కలు భయం లేదు, భక్తి లేదు, మార్పు లేదు. సువార్త ప్రకటన చేయబడుతుంటే నిర్లక్ష్యం, కుటుంబంలో ప్రార్థన లేదు, కుటుంబంలో భక్తి లేదు, నీ బిడ్డల కోసం ప్రార్థన చేసే అక్కలు లేరు, తల్లులు లేరు, భర్త కోసం ప్రార్థన చేసే విశ్వాస జీవితం లేదు నీకు. ఏం చేద్దామని నీ బడాయి ఏం చేద్దామని ఆయన అంటే అక్కలారా ఏం చేయాలంట? అది పాట సరే. అంత్యకాలమని చెబుతూ ఉంటే, ఆలకించక తిరుగుతూ ఉంటే, చక్కనైన ఏ సన్న వాక్యము అక్కలార పాటించకపోతే. ఈ పాట నా చిన్నప్పుడు పాడేది. ఒక ఆయన అడుక్కుంటూ వచ్చాడు మా ఊర్లోకి, ఇట్లా గంట కొట్టుకుంటూ వచ్చాడు, చిన్న పిల్లడు నేను. అప్పుడు పాడిన పాట. అక్క ఆనాటి నుంచి అక్కలో చెబితే బుద్ధి లేదు, ఒక అక్కకి బుద్ధి లే. అక్క ఒక అక్కకి బుద్ధి లేదు, జ్ఞానం లేదు. ఎందుకని అహం, ఎందుకని దుర్మార్గం, ఎందుకని దురాలోచన పెరిగిపోయింది. ఉదయం చెప్పాను, నీ భర్త తాగుబోతైతే మీరు ఇక్కడ చేసే ప్రార్థన అంటే తాగుబోతాడు మార్చయ్యా. ఎవడు మారుతాడు తాగుబోతాడని? ఆయన వచ్చి మారుతాడా? ఎవడు మారుతాడు తాగుబోతాడు? నువ్వు మార్చుకోవాలి. మార్చుకోవాలంటే నీ భర్త తాగుబోతైతే, నీ భర్త తాగుబోతైతే, రోడ్డు పడిపోతే భుజాలు వేసుకుని ఇంటికి తేవాలి. నువ్వు సనుక్కోకూడదు, కొనుక్కోకూడదు, అసహించుకోకూడదు, రోత అనుకోని నీ నా భర్త అనకూడదు నువ్వు. అరే ఒరే అనకూడదు నువ్వు. నీ భర్తను గౌరవించాలి నువ్వు. ఇంటి తెచ్చి డ్రెస్ చేంజ్ చేసి స్నానం చేయించి నువ్వు కొత్త వస్త్రం పెట్టి భోజనం పెట్టి ఆయనకి పడుకోబెట్టి లేచినాక చెప్పాలి నువ్వు.
నీ ప్రవర్తనే నీ భర్తను మార్చేది, నీ ప్రవర్తనే నీ భర్తను మార్చేది. నీ భర్తను మార్చే గుణం నీకు లేదు, అంత వ్యవస్థ గుణం ఉంది నీకు. అందుకని భర్త ఈ బోర్ తట్టుకోలేక నువ్వు ఆయన గురించి ప్రార్థన చేస్తేగా, భర్త గారిని ప్రార్థన చేస్తే ఆయన కోసం ప్రార్థన చేయ అని నటించి ప్రార్థన చేస్తుంది. ఆయన ఆయన కోసం కొట్టుకుంటున్నాడు చెప్పి నటించే ప్రార్థన కాదు. నిజంగా భర్త క్షేమాన్ని కోరుకుంటే ఇంటికి యజమానురాలు స్త్రీ భర్త కోసం ప్రార్థన చేయాలి, బిడ్డల కోసం ప్రార్థన చేయాలి. నీతో నీ బిడ్డలు మోకాళ్ళేయాలి. నీ బిడ్డకు దారి, నీకు దారి, నీ ఆయన దారి. ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? కొంపలో విశ్వాసం లేదు, భక్తి లేదు, బజార్ కుటుంబాలు అయిపోయిన మన కుటుంబాలు. రైట్? ఎందుకని అక్కోళ్ళకి వాక్యం లేదంట. ఏమీ లేదు, వాక్యం లేదు. అన్నోళ్ళు తిడతాం మనం. మన ఊర్లో అన్నోళ్ళు చాలా మంచోళ్ళు. నేను మన అన్నోళ్ళు గౌరవిస్తాం బాగా, ఎందుకంటే వాళ్ళు అమాయకులు. మన ఊర్లో మగలందరూ అమాయకులే. మీరు డాకు సంఘం వస్తుంది. ఎందుకని వాక్యం లేదు, భక్తి లేదు, ప్రార్థన లేదు, ఏమి లేదు. అన్నీ ఉండి మన దగ్గర అన్ని రూపాయలు కలిగి ఉన్నాం మనం. క్లారికి మారండి, భర్తలు మార్చుకోండి, భార్య మీ బిడ్డలు మార్చుకోండి. మీ బిడ్డలకు ఆలోచన చేస్తా మీరు, మీ బిడ్డలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎక్కడ తిరుగుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఎప్పుడు నీ బిడ్డకు ఆలోచన చేశారు? ఆలోచన చేసావా? చెయ్యు. నీ రంగులు ఇదే, వాళ్ళ రంగు వాళ్ళదే. అందుకని ఏమంటే ఇప్పుడైనా మీలో ఉన్న సకల పాపాలు నిర్మూలన చేయండి, పాడు చేయండి, వదిలేయండి, చంపేయండి, తీసేయండి. అప్పుడు నా యేసయ్య నిన్ను పరిశుద్ధులుగా మార్చును గాక, మీ భర్తను దీవించును గాక, భార్యను దీవించును గాక, బిడ్డలను దీవించును గాక, అన్ని కుటుంబాల క్షేమాభివృద్ధి కలుగును గాక. ప్రార్థన చేద్దాం. నా తండ్రి, నీ పాదములకు వందనాలు. పరిశుద్ధుడమైన దేవ, మీకే స్తుతి స్తోత్రాలయ్యా. ఈ 3 పగళ్ళు 3 రాత్రులు ప్రభువు నీ లేఖనాల నుంచి విలువైన సందేశాన్ని విన్నాం తండ్రి. మాతో మీరు మాట్లాడారు ప్రభువా. ఈ రాత్రి కాలంలో ఈ కూటాన్ని ముగిస్తున్నాను తండ్రి. ఈ రాత్రి స్థలంలో మోకరించిన ప్రతి బిడ్డను దర్శించండి, దీవించండి, కాపాడండి, ఆశీర్వదించండి. ప్రతి వ్యక్తి అయ్యా వారి వారిలో ఉన్న ప్రతి పాపాన్ని నిర్మూలన చేసి పరిశుద్ధులుగా జీవించే భాగ్యము దయచేయండి అయ్యా. నా సంఘంలో ఉన్న ప్రతి బిడ్డ ప్రభువా పరిశుద్ధులు ఉండాలి నా కోరిక అయ్యా. నా సంఘమే పరిశుద్ధిగా ఉండాలయ్యా. నా సంఘం అంతా పరిశుద్ధ సంఘంగా ఉండాలని ఎంతో ఆరాటం అయ్యా, ఎంతో ప్రయాస ప్రభువా. నా ప్రయాస ఏ మాత్రం వ్యర్థం కాకుండా ప్రభువా ప్రతి వ్యక్తిని పరిశుద్ధులకు చేయయ్యో.
దీవించండి ప్రభువా. అలాగే ప్రభువా, నెలాఖరుకు వచ్చాం తండ్రి, ఎంతవరకు కాచావు, నూతన మాసంలో ప్రవేశించే మేమయ్యా నూతన దీవెన, నూతన మేలు, నూతనమైన ఆశీర్వాదం పొందుకొని వర్ధిల్లే భాగ్యం దయచేయండి. వ్యవసాయదారులయ్యా పొలాలు వేశారు, పంట వేశారు, ఎదురు చూస్తున్నారయ్యా. వాతావరణం స్వాధీనం ఏ రైతు నష్టపోకుండా అయ్యా వారి సమృద్ధి ధాన్యాన్ని ఇంటికి తెచ్చుకొని నీ సన్నిధిలో గొప్ప సాక్షులుగా ఉండే భాగ్యం దయచేయ్యా. ఇలా కాల్చవయ్యా, మరో నెలలో కూడా కుటుంబాలను, సంఘాన్ని దీవించయ్యా. నా సంఘంలోకి అన్ని కుటుంబాలు క్షేమం కలిగి ఉండును గాక, అన్ని కుటుంబాలు ఆశీర్వాదం పొందుకును గాక, ప్రతి కుటుంబంలో అందరూ దీవెనకరంగా ఉండులాగా సహాయం చేయబడును గాక. గొప్ప మేలు చేయ్యా, దీవించండి, ఆశీర్వదించి బలపరచమని యేసు వారి పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. నిలుచుకోబడదామండి. ఎందుకో ఇంతగా నీవు ప్రేమించితివో దేవా, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా. నా పాపము బాప నెరరూపివైనావు, నా శాపము నలిగి వేలాడితివి, నాకు చాలిన నీవే, నా స్థానములో నీవే, నాకు చాలిన దేవుడు నీవే, నా స్థానములో నీవే. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము మనందరి తోడై ఉండును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరూ అక్కలు మంచోళ్ళే, కూర్చొని భోజనం చేయండి.